ప్రముఖ పాస్టర్ ప్రవీణ్ పగడాల 4 రోజులకి హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్తా ఉండగా ఒక చిన్న పని నిమిత్తం మార్గం మధ్యలో ఆయనకి యాక్సిడెంట్ జరిగి మరణించడం జరిగింది. ఆ యాక్సిడెంట్ మీద చాలామంది అనుమానాలు వ్యక్తం చేశారు. అది యాక్సిడెంట్ ద్వారా జరిగిన మరణం అయితే కాదు, ఎవరో ఉద్దేశపూర్వకంగానే ఆయన్ని టార్గెట్ చేసి ఆ విధంగా చేశారు అని చెప్పి. బండి లైట్ ఇరిగిపోయింది, హెడ్ లైట్ ఇరిగిపోయింది, గార్డ్ ఇరిగిపోయింది, అసలు ఈ విధంగా యాక్సిడెంట్ ఎలా జరుగుతుంది, ఆ రాడ్డుకి బ్లడ్ అంటుకుంది, ఇవన్నీ రకరకాలుగా ఎవరి వాదనలు వాళ్ళు వినిపించారు. పోలీసులు కూడా దీన్ని సీరియస్గానే తీసుకుంది, మతపరమైన ఇష్యూ అయ్యే విధంగా ఉంది. సో ప్రభుత్వం నుంచి అదేవిధంగా పోలీసుల నుంచి సీరియస్ యాక్షన్ ఉండటంతో దీని మీద సీరియస్గానే దర్యాప్తు చేశారు. నిన్న దీని గురించి పోలీసులు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఆయన ట్రావెలింగ్ హిస్టరీ సీసీ కెమెరాల్లో ఏదైతే లభ్యమైందో అదంతా చూపించడం జరిగింది మీడియాకి. యాక్చువల్గా ఆయన హెడ్ లైట్ లేకోకుండా బ్లింకర్లు వేసుకుని రావటం జరుగుతుంది చాలా దూరం నుంచి. అండ్ ఆ యాక్సిడెంట్ స్పాట్ ఏదైతే ఉందో అక్కడ ఆయన్ని క్రాస్ చేసిన కారు స్లో మోషన్లో కూడా పోలీసులు చూపించారు. అంటే ఆయన బండికి ఆ కారుకి ఎటువంటి కొలిజన్ జరగలేదు, ఆయనే కంట్రోల్ తప్పి పడిపోవటం జరిగింది అన్నట్టు విజువల్లో క్లియర్గా తెలుస్తుంది. అండ్ ప్రవీణ్ పగడాల గారు విజయవాడ చేరుకున్న తర్వాత 4 గంటలు అక్కడ స్టే చేయడం జరిగింది. దాని ఇన్ఫర్మేషన్ ఇంకా దొరకలేదు, అది సేకరిస్తామని చెప్పి పోలీసులు మాట్లాడడం జరిగింది. అండ్ చాలామంది పోలీసులు చూపించిన విజువల్ చూపించిన తర్వాత అసలు ముందు నుంచే ఆయన హెడ్ లైట్ పగిలిపోయింది, అది ఎలా పగిలిపోయింది అంటే ముందే ఆయన మీద దాడి జరిగిందా అన్నట్టు మాట్లాడడం జరిగింది పోలీసులు విజువల్ చూపించిన తర్వాత. యాక్చువల్గా ఇక్కడ చిన్న లాజిక్ అయిన అంశం ఏంటంటే, నాకు అర్థమైన అంశం ఆ పోలీసులు చూపించిన విజువల్ ద్వారా హెడ్ లైట్ అనేది పోయిన తర్వాత ఆయన మీద ఎవరన్నా దాడి చేసి హెడ్ లైట్ పోతే కనుక ఆయన చాలా చోట్ల టోల్ గేట్లు క్రాస్ చేశారు. అండ్ పబ్లిక్ ఉన్న ఏరియాల నుంచి కూడా చాలా చోట్ల వెళ్ళారు. ఆయన ఏం చిన్నపిల్లోడు కాదు, తెలివైన వ్యక్తి. ఆయన ఏదన్నా ప్రమాదకరమైన సిచ్యువేషన్ ఉంటే ఖచ్చితంగా పబ్లిక్ హెల్ప్ తీసుకుంటాడో లేకపోతే పోలీసులు కూడా కాల్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఆయన బండి నడుపుతున్న తీరు చూస్తే కనుక ఎవరో వెంబడిస్తున్నట్టు నడిపిన తీరు అయితే ఎక్కడా లేదు. అండ్ అలాగే ఈరోజు మరికొంత ఇన్ఫర్మేషన్ దొరికింది. యాక్చువల్గా ప్రవీణ్ పగడాల గారు డ్రింక్ చేసి బండి నడిపారు అని చెప్పి కొన్ని వీడియోలు అయితే బయటికి రావడం జరుగుతుంది. అంటే ఆయన ఒక డ్రింక్ బాటిల్ వైన్ షాప్ దగ్గర మందు కొన్నారు, సో ఖచ్చితంగా డ్రింక్ చేసి ఉంటారు అని చెప్పి ఒక అనుమానం అయితే ఉంది. అండ్ అలాగే విజయవాడ చేరుకుముందే ఆయన ఒక చోట పడిపోయి ఇబ్బందికర పరిస్థితిలో ఒక చోట కూర్చుండి రెస్ట్ తీసుకుని వెళ్ళారు. ప్రస్తుతం పోలీసులు విడుదల చేసినటువంటి సీసీటీవీ ఫుటేజ్ అంతా చూసిన తర్వాత ఇది కేవలం ఆయన తప్పిదం వల్ల జరిగిన యాక్సిడెంటే అని చెప్పి అర్థమవుతుంది ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు ఉన్నటువంటి డేటా ప్రకారం అయితే. అండ్ వైన్ షాప్ గారు బైక్ను కొన్నారు, అదేవిధంగా హెడ్ లైట్ పగిలిపోయిన బండి నడుపుకుంటా వెళ్ళటం జరిగింది. సీసీటీవీ ఫుటేజ్లో కారు క్రాస్ చేసినప్పుడు కూడా ఆయన కారుకి బండికి ఎటువంటి కొలిజన్ జరగలేదు. ప్రస్తుతం ఉన్నటువంటి డేటా ప్రకారం అయితే అది కేవలం యాక్సిడెంట్ ద్వారా సంభవించిన మరణంగానే కనబడుతుంది.